అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇంక ఇవాళ చివరి వారం కదా, అయితే పక్కనే ఉన్న టెంపుల్కి వెళ్దామనేసి అష్టలక్ష్మి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది కొత్తపేటలో ఉంటుందన్నమాట. అయితే ఇంకా అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇక్కడ అన్నసత్రంలో అన్నదానం జరుగుతుంటుంది ప్రతి శుక్రవారం శుక్రవారం. అయితే ఇంకా మేము నేను మా ఆయన అక్కడికి వెళ్ళాం. అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అంటారు కదా, అదేవిధంగా వేరే వేరే దగ్గరనైతే డబ్బులు ఇమ్మని చెప్తారు. ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఇస్తే ఒక కుంచెడు బియ్యం ఇస్తున్నాడు. ఆ కుంచెడు బియ్యము అమ్మవారి అక్షయ పాత్ర అని ఉంటుందన్నమాట. ఆ పాత్రలో పోసేయాలి. నాకు ఈ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది. మనం ప్రతి ఒక్కళ్ళకి అన్నదానం చేయలేము కదా ప్రతిసారి. సో ఒకరిద్దరికి అయితే మనం అట్లా చేయొచ్చు అనమాట. తినడమే కాదు, అట్లా చెయ్యాలి అనే కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా బయటికి రాగానే ఆడవాళ్ళందరూ ఇట్లా బయట పసుబొట్లు ఇస్తున్నారు. చాలామంది ఇళ్ళలో ఇచ్చుకోకుండా ఒకవేళ ఇట్లా గుడి దగ్గరకు వచ్చి ఇస్తారు. సో అట్లా అనమాట. నేను ఇంకా పసుబొట్లు తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. మీరు కూడా దగ్గరలో ఉంటే వెళ్ళండి, అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి అయ్యవారి అనుగ్రహం అయితే పొందండి. ఇంకా నాకు ఇక్కడ తిరుపతి ఫీలింగ్ అనిపించింది ఈ గుడిలో. వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.